Hello friends, welcome to jobs information in Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించండి మొత్తం పర్మనెంట్ ఉద్యోగాలే గ్రూప్స్ స్థాయిలో అండి. జూనియర్ అసిస్టెంట్ ఉన్నాయి, అలాగే డ్రైవరు, అటెండరు, ప్రింటర్ జాబ్స్ కి సంబంధించిన ఉద్యోగాలు కూడా ఇందులో ఉన్నాయండి. ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. మీకు ఇందులో చెప్పినట్లుగా శాలరీ ముప్పై ఐదు వేల రూపాయల పైన ఉంటుందండి. ఫీజు అయితే ఏ క్లాస్ వారైనా సరే ఎవరు చెల్లించాల్సిన అవసరం అయితే లేదండి. ఫీజు అయితే ఎవరు చెల్లించొద్దు. వీటికి జస్ట్ అప్లై చేసుకుంటే సరిపోతుందండి. షార్ట్ లిస్ట్ చేస్తారు. ఓకేనా? చిన్న ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఆర్ఆర్బి ఏఎల్పికి సంబంధించి సిబిటి టూ కండి, సిబిటి టూకి సంబంధించి రీషెడ్యూల్ పరీక్షా తేదీలను రైల్వే శాఖ అనేది ప్రకటించిందండి. మార్చ్ పంతొమ్మిది, ఇరవై తేదీలలో సాంకేతిక సమస్యల కారణంగా జరగాల్సిన సిబిటి టూ ఎగ్జామ్ అనే దాన్ని మే రెండు, మే ఆరో తేదీలలో నిర్వహించనున్నారండి. రైల్వే నుండి వచ్చినటువంటి ఒక అప్డేట్ ని మీరు గమనించగలరు. ఎవరైతే మార్చ్ పంతొమ్మిది, ఇరవై తేదీలలో ఎగ్జామ్ అనేది సాంకేతిక కారణంగా ఆగిపోయిందండి, ఆ ఎగ్జామ్ కి సంబంధించి మే రెండు, ఆరో తేదీలలో ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఒకవేళ మీరు కాకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఉన్నా సరే ఈ యొక్క సమాచారాన్ని వారికి చేరవేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు, స్కిప్ చేస్తూ వెళ్ళిపోతున్నారు. అలాగే వీడియోకు ఒక లైక్ కూడా లైక్ కూడా ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఎవరైనా సరే వీడియోకు ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇక ఈ యొక్క జాబ్ డీటెయిల్స్ అనేది మనం గమనించినట్లయితే ఫ్రెండ్స్, ఇందులో మనకు ముఖ్యంగా ఫ్రెండ్స్ ఇక ఇందులో మనకు జాబ్స్ పరంగా చూసుకున్నట్లయితే జూనియర్ వీవర్ మనకు మూడు ఖాళీలు ఉన్నాయండి. మూడు కూడా రిజర్వ్ వారికి కేటాయించడం జరిగింది. శాలరీ అనేది మనకు ముప్పై వేల రూపాయల పైన ఉంటుంది. ఇక జూనియర్ ప్రింటర్ అండి, సేమ్ అలాగే శాలరీ అనేది కొద్దిగా తగ్గుతుందండి ఇక్కడ. ఓకేనా? ఇక్కడ ఒక పోస్ట్ ఉందండి, ఆ ఒక పోస్ట్ కూడా అన్రిజర్వ్ వారికి కేటాయించడం జరిగింది. ఇక జూనియర్ అసిస్టెంట్ వీవింగ్ అండి, పే మ్యాట్రిక్స్ టూ లెవెల్ అండి, లెవెల్ టూ జాబ్స్ అండి ఇవి. ముప్పై వేల రూపాయల పైన శాలరీ అయితే రావడం జరుగుతుందండి. ఒక పోస్ట్ ఉందండి, ఆ ఒక్క పోస్ట్ కూడా అన్రిజర్వ్ వారికి కేటాయించడం జరిగిందండి. ఇక జూనియర్ అసిస్టెంట్ అండి, ప్రాసెసింగ్ లెవెల్ టూ జాబ్స్ అండి. ఇక్కడ కూడా మీకు ముప్పై వేల రూపాయల శాలరీ అయితే రావడం జరుగుతుంది. అన్రిజర్వ్ వారికి ఉందండి ఒక ఒకటే జాబ్ అండి, ఒక్క జాబ్ కూడా అన్రిజర్వ్ వారికి కేటాయించడం జరిగిందండి. ఇక అటెండెంట్ వీవింగ్ అంటే మనకు లెవెల్ వన్ జాబ్స్ అండి ఇవి. ఓకేనా? ఇక్కడ రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. ఒకటి ఈడబ్ల్యూఎస్ వారికి ఒకటండి, ఎస్సీ వారికి ఒకటండి. ఓకేనా? అలాగే అటెండెంట్ ప్రాసెసింగ్ అండి, ఇవి కూడా లెవెల్ వన్ జాబ్స్. ఇక్కడ కూడా మీకు ముప్పై వేల రూపాయల శాలరీ అయితే రావడం జరుగుతుందండి. స్టార్టింగ్ లో వేకెన్సీస్ వచ్చేటి ఒకటే ఒక్క వేకెన్సీస్ ఉందండి, అన్రిజర్వ్ వారికి కేటాయించడం జరిగిందండి ఒక్క వేకెన్సీస్ కూడా. అలాగే స్టాఫ్ కార్ డ్రైవర్ అండి, ఇక్కడ మనకు మూడు పోస్టులు ఉన్నాయండి. ఈ మూడు పోస్టులు కూడా అన్రిజర్వ్ వారికి కేటాయించడం జరిగింది. ఓకేనా? ఇక్కడ ఇవి కూడా లెవెల్ టూ జాబ్స్ అండి. ఇక్కడ మీకు ముప్పై వేల రూపాయల శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక వీటికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా నేను చెప్తాను, మీరు చూడండి ఏ విధంగా చేయాలి అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ కూడా మనకు group C non gazetted, non ministerial, ministerial post on direct recruitment basis అండి. మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది Government of India Ministry of Textiles నుండి రావడం జరిగిందండి. ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడైనా సరే జాబ్ చేయొచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడూ కానీ ఈ యొక్క సంస్థ నుండి నోటిఫికేషన్స్ అనేవి రావండి, చాలా అరుదుగా వస్తాయి. మనకి ఇక రెండు వేల ఇరవై ఐదులో ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అన్ని కూడా పదవ తరగతి పాస్ అయినటువంటి వారికి అప్లై చేసుకోవడానికి వీలున్న జాబ్స్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ లో వచ్చినటువంటి ఈ యొక్క జాబ్స్ కి అప్లై చేసుకోవాలనుకునే వారు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన ఒక ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ లో ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ఎంప్లాయ్మెంట్ న్యూస్ లో మే పదమూడో తేదీ వరకు మనకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందండి. ఇక్కడ స్టాఫ్ కార్ డ్రైవర్ పోస్ట్ లో మనం గమనించినట్లయితే అండి, ఇక్కడ మనకు పద్దెనిమిది సంవత్సరాలు మ్యాక్స్ మినిమం అండి, మాక్సిమం వచ్చేసి ఇరవై ఏడు సంవత్సరాలు అండి. ఓకేనా? గవర్నమెంట్ సర్వెంట్స్ ఎవరైనా సరే ఉంటే వారికి ఫార్టీ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకేనా ఫ్రెండ్స్, చెప్పినట్టుగా పదవ తరగతి పాస్ అయితే సరిపోతుందండి. మీకు డ్రైవింగ్ సంబంధించి ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే సరిపోతుందండి. వాళ్ళు మీకు డైరెక్షన్స్ ఇచ్చినట్లు ఆఫీస్ డైరెక్షన్స్, ఆఫీస్ వెహికల్ ఏ విధంగా తీసుకెళ్లాలి అని ఆఫీసర్స్ చెప్పినట్లండి. వాళ్ళని వదిలిపెట్టడం, తీసుకురావడము, అలాగే వారు ఏమైనా చెప్పినప్పుడు ఆ యొక్క జాబ్స్ మీరు ఒక వర్క్ చేసి పెట్టడం అనేది ఒక డ్రైవర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీటికి సంబంధించి కొద్దిగా నాలెడ్జ్ అయితే ఉండాల్సి ఉంటుందండి. అంటే మోటార్ మెకానిజం అండి, మైనర్ రిపేర్స్ ఏ వచ్చినా సరే మీరే చేసుకునే విధంగా ఉండాల్సి ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనకు నెక్స్ట్ మనం ఫ్రెండ్స్ ఈ యొక్క స్టాఫ్ కార్ డ్రైవర్ జాబ్స్ కి అయితే మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదండి. మిగిలిన జాబ్స్ కి అయితే ప్రతిదానికి మీకు ఎక్స్పీరియన్స్ అయితే అవసరం ఉంటుందండి. ఓకేనా, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ జాబ్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ నెక్స్ట్ జాబ్ వచ్చేసి మనకు జూనియర్ వీవర్ అండి. ఇక్కడ మనకు మాక్సిమం ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ ఇయర్స్ వరకు మాక్సిమం ఇవ్వడం జరిగిందండి ఏజ్ అనేది. ఓకేనా, పోస్ట్ అనుసరించి ఎస్సీ ఎస్టీ వారికి ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఒక పోస్ట్ అయితే ఇవ్వడం జరిగిందండి. కేవలం పదవ తరగతి పాస్ అయితే సరిపోతుందండి. ఓకేనా, వాటితో పాటు మీకు ఇక్కడ జాబ్ కి సంబంధించి అసిస్టెంట్ గా మీరు చేయాల్సి ఉంటుందండి. ఓకేనా, న్యూ వీవింగ్ డిజైన్స్, అలాగే weave different type of fabrics in designs to prepare sample wraps. ఓకేనా, ఈ విధంగా మీరు యొక్క జాబ్స్ అయితే చేయాల్సి ఉంటుందండి జూనియర్ వీవర్. ఓకేనా ఫ్రెండ్స్, జూనియర్ ప్రింటర్ అండి. ఇక్కడ జాబ్ వచ్చేసి మనకు ఏజ్ వచ్చేసి మాక్సిమం మినిమం ఎయిటీన్ ఇయర్స్ నుండి మాక్సిమం థర్టీ ఇయర్స్ అండి. ఇక గవర్నమెంట్ సర్వెంట్స్ కి వచ్చేసి ఫార్టీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మెట్రికులేషన్ అలాగే I T I diploma with textile printing or screen printing or fabric printing or block printing ట్రేడ్లలో ఎవరైతే ఐటీఐ డిప్లొమా కలిగి ఉంటారో వారు ఈ యొక్క జాబ్స్ కి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక జాబ్ టైప్ వచ్చేసి block and screen printing and also dyeing అండి. ఓకేనా, ఈ యొక్క జాబ్ రోల్ ఈ విధంగా ఉంటుందండి. ఓకేనా, అప్లై చేసుకోవాలని చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మనకు జూనియర్ వీవింగ్ అసిస్టెంట్ అండి. ఓకేనా, ఇక్కడ మీకు వచ్చేసి మనకు మినిమం ఎయిటీన్ ఇయర్స్ అండి, మాక్సిమం థర్టీ ఇయర్స్ అండి. గవర్నమెంట్ సర్వెంట్స్ కు ఫార్టీ ఇయర్స్ అండి. మెట్రికులేషన్ అలాగే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అండి. ఐటీఐలో diploma in textile weaving or winding trade of from a recognised institution of repute అండి. ఓకేనా? ఈ యొక్క జాబ్స్ అప్లై చేసుకోవాలనుకున్న వారికి పదో తరగతి నుండి ఐటీఐ డిప్లొమా సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పిన ప్రతి జాబ్ కు మీరైతే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కలిగి ఉండాల్సి ఉంటుందండి. కానీ ఒక్క స్టాఫ్ కార్ డ్రైవర్ పోస్ట్ మాత్రమే మీకు ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదండి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ జాబ్ వచ్చేసి జూనియర్ అసిస్టెంట్ ప్రాసెసింగ్ అండి. మనకు ఏజ్ వచ్చేసి మినిమం ఎయిటీన్ ఇయర్స్ అండి, మాక్సిమం వచ్చేసి థర్టీ ఇయర్స్ అండి. మెట్రికులేషన్ అలాగే ఐటీఐ డిప్లొమా అండి. Textile dyeing or printing or fabric printing or screen printing ట్రేడ్లలో ITI diploma certificate కలిగిన వారు ఎవరైనా సరే వీటికి అప్లై చేసుకోవచ్చు అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక నెక్స్ట్ జాబ్ వచ్చేసి అటెండెంట్ వీవింగ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మీకు ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ అండి, మాక్సిమం వచ్చేసి థర్టీన్ థర్టీ ఇయర్స్ అండి. గవర్నమెంట్ సర్వెంట్స్ వచ్చేసి ఫార్టీ ఇయర్స్ అండి. ఎస్సీ ఎస్టీ వారికి అయితే ఈ జాబ్స్ కు ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుందండి. ఓకేనా? మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే పదవ తరగతి పాస్ అయిన వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. వాటితో పాటు I T I diploma in textile weaving or winding trade from a recognized institution నుండి ఐటీఐ నుండి సర్టిఫికేట్ కలిగిన వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక నెక్స్ట్ జాబ్ వచ్చేసి మనకు అటెండెంట్ ప్రాసెసింగ్ అండి. ఇక్కడ మనకు ఏజ్ ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుండి మినిమం, ఇక మాక్సిమం ఏజ్ వచ్చేసి ముప్పై సంవత్సరాలు అండి. గవర్నమెంట్ సర్వెంట్స్ అయితే నలభై సంవత్సరాలు అండి. మెట్రికులేషన్ అలాగే I T I diploma in textile dyeing or printing లలో printing or fabric printing or screen printing ట్రేడ్లలో ఎవరైతే ఐటీఐ సర్టిఫికేట్ కలిగి ఉంటారో వారు ఎవరైనా సరే వీటికి అప్లై చేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక వీటికి అప్లై చేయాలనుకునే అభ్యర్థులు ఎవరైనా సరే ఆఫ్లైన్ లోనే అప్లై చేయాల్సి ఉంటుందండి. ఇక సెలక్షన్ ప్రాసెస్ వచ్చినట్లయితే మనం ఇక్కడ మనకు రిటన్ టెస్ట్ అండి, అలాగే ప్రాక్టికల్ టెస్ట్ అండి, రెండు కూడా కండక్ట్ చేశారు. రెండు కండక్ట్ చేసి ఎవరైతే అర్హత సాధిస్తారో వారిని షార్ట్ లిస్ట్ చేయడం ద్వారా ఈ యొక్క జాబ్స్ అనేది ఎంపిక చేసుకుంటారండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక లాస్ట్ డేట్ వచ్చేసి మనకు మే పదమూడవ తేదీ అండి. ఆఫ్లైన్ లో అప్లై చేయాలని చెప్పాను కదా. మీరు పంపించాల్సిన అడ్రస్ వచ్చేసి Director W Z Weavers Service Centre, fifteen dash A, Mama Paramanand Marg, Mumbai four double zero double zero four. మీరు ఈ యొక్క అప్లికేషన్ అనేది ఆఫ్లైన్ లో ఫార్టీ ఫైవ్ డేస్ లో ఫార్టీ ఫైవ్ డేస్ లోపు అనేది పంపించాల్సి ఉంటుందండి. మనకు మార్చి ఇరవై తొమ్మిదో తేదీ మనకు ఈ యొక్క నోటిఫికేషన్ ఎంప్లాయ్మెంట్ నోటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది కాబట్టి అక్కడ నుంచి మనం లెక్క వేసుకుంటే మనకు May thirteenth or May twelfth లోపు మనకి ఒక డేట్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అప్లై చేసే అభ్యర్థులు ఎవరైనా సరే మీ యొక్క అప్లికేషన్స్ అన్ని కూడాను మీరు వాటన్నింటిని సెల్ఫ్ అటెస్టెడ్ చేసి మీరు పంపించాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మనకు ఏ విధంగా అంటే ఇలా చేసుకోవాలండి. ఇక్కడ మీకు నేను పైన అయితే ఫిల్ చేశాను, బట్ కాకపోతే అది కనబడట్లేదు. కానీ ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నెంబర్ నేను ఇచ్చిన విధంగా మీకు ఎంప్లాయ్మెంట్ కార్డు ఉంటే ఆ ఎంప్లాయ్మెంట్ కార్డ్ మీద మీ యొక్క ఎక్స్చేంజ్ నెంబర్ అనేది ఉంటుందండి. అక్కడ మీ యొక్క ఎంప్లాయ్మెంట్ కార్డ్ నెంబర్ వేసేయండి. ఫ్రెండ్స్, ఇక మీరు ఇక్కడ కరస్పాండింగ్ అడ్రస్ అలాగే పర్మనెంట్ అడ్రస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఇక్కడ ఇచ్చాను చూడండి. ఆ విధంగా మీరు కూడా ఇక్కడ అడ్రస్ అనేది అలాగే ఇచ్చుకోండి. ఓకేనా? మీ అడ్రస్ ఏదైతే, ఓకేనా, మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అదే అయితే కింద యాజ్ గా మళ్ళీ కింద కూడా మీరు పర్మనెంట్ అడ్రస్ అలాగే రాసేయండి. లేదంటే కొంతమంది జాబ్ చేస్తూ హైదరాబాద్ లోను విజయవాడలోను ఈ విధంగా ఉంటూ కరస్పాండెంట్ అడ్రస్ లో ఉంటారండి. అలాంటి వాళ్ళు పైన కరస్పాండెంట్ అడ్రస్ అలాగే కింద మీ పర్మనెంట్ అడ్రస్ మీ ఊరు ఏదైతే ఆ యొక్క మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అనేది ఆ ఊరికి అనేది మీరు రాసి పెట్టుకోండి. ఓకేనా ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీటితో పాటు మీరు ఇక్కడ కింద డిక్లరేషన్ లో పోస్ట్ ఆఫ్ అన్నారు కదా, ఏ పోస్ట్ అయితే మీరు అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ అండి. స్టాఫ్ డ్రైవర్ కానీ, అటెండెంట్ కానీ, అటెండెంట్ ప్రాసెసింగ్ కానీ, మీరు ఏదానికి అప్లై చేస్తే ఆ యొక్క జాబ్ డీటెయిల్స్ అనేవి అక్కడ ఫిల్ చేయండి. ఓకేనా? వాటితో పాటు ఇక్కడ ప్లేస్ అండి, మీ ప్లేస్ అయితే అది, అలాగే డేట్ అండి, మీరు ఏ డేట్ లో అప్లై చేస్తున్నారో ఆ డేట్, అలాగే మీ సిగ్నేచర్ అండి, అక్కడ సిగ్నేచర్ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఫ్రెండ్స్, మన పాత వీడియోస్ ఎవరైనా చూడకపోతే నేను పైన కార్డ్స్ లో వేస్తున్నాను, అలాగే కింద డిస్క్రిప్షన్ లో కూడా నేను లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళేసి మీరు వీడియోస్ చూడొచ్చు. ఓకేనా? Thank you friends.